Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా టాటా స్టీల్ నుంచి అయితే work from home job notifications అయితే తెచ్చేసా. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి one of the top company అనమాట. అంటే టాటా కంపెనీ అనేది బెస్ట్ కంపెనీ కాబట్టి దానికి సంబంధించి work from home job notifications అయితే తెచ్చేసా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఇంకా అప్లై చేసే విధానానికంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు 2 డేస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి పర్ మంత్కి 45,000 నుంచి 55,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో ఉండి ప్రశాంతంగా అయితే మీరు జాబ్ చేసుకోవచ్చు అనమాట. ఫుల్ టైమ్గా పర్మనెంట్గా జాబ్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే Tata Steel work from home job notifications ఇవి. ఇంకా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి ఏరియా మేనేజర్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన మేనేజర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. హియరింగ్ ఆర్గనైజేషన్ వచ్చేసరికి అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి టాటా స్టీల్ నుంచి అయితే మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్ వచ్చేసరికి బ్యాచులర్ డిగ్రీ, అంటే ఏదైనా బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే మీరైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఇండస్ట్రీ వచ్చేసరికి ప్రైవేట్ అనమాట. అంటే మనకు ఇది ప్రైవేట్ కంపెనీ, గవర్నమెంట్ జాబ్ అయితే కాదు. ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసరికి ఫుల్ టైం అనమాట. అంటే మీరు పర్మనెంట్గా ఇంటి నుంచి పనిచేసుకోవచ్చు. అలాగే ఇంకా ఫుల్ టైమ్గా మనం గవర్నమెంట్ జాబ్ ఎలాగో అలా ఫుల్ టైమ్గా అయితే మీరైతే జాబ్ చేసుకోవచ్చు. ఇంకా లొకేషన్ వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడి నుంచి అయినా సరే మీరైతే ఈ జాబ్ చేయొచ్చు. Tata Steel work from home jobs in India full job description వచ్చేసరికి జాబ్ ప్రోటోయల్ అంటే కీ న్యాచురల్ ప్రిపరేషన్స్ అనమాట. Conclude the systems and manages mines in view of proposed extensions, changes, downstream turns of events, municipalities and other. అంటే వీటికి సంబంధించి అయితే మీరు రివ్యూ చేస్తూ వాటిని అయితే గమనిస్తూ ఉండాలన్నమాట. అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇలాంటివన్నీ. ఇంకా frame work, improvement and workout anticipations, its economically necessities, అంటే ఎకనామికల్లీ ఏమైనా డెవలప్మెంట్స్ ఉందా, ఎలా ఉంది, ఇలాంటివన్నీ అయితే మీరు ఎప్పటికప్పుడు అంటే చూస్తూ ఉండాలన్నమాట. అలాగే లీగల్ క్లియరెన్సెస్ అండ్ కాన్సిస్టెన్సెస్కి సంబంధించి getting all expected legal clearances, assents and provisionals, accommodations of reports, returns satisfying and fundamental. అంటే వాటికి సంబంధించింది అనమాట. ఏమైనా రిపోర్ట్స్ ఉన్నాయా, రిటర్న్స్ ఏమైనా ఉన్నాయా, సాటిస్ఫైయింగ్గా ఆల్ ఫండమెంటల్స్ ఇవన్నీ అయితే ఉన్నాయా లేవా అని మీరైతే చూస్తూ ఉండాలి. ఇంకా క్లయింట్ the board అంటే క్లయింట్కి సంబంధించింది అనమాట, అంటే కస్టమర్కి సంబంధించింది. Executance of natural Elevations measures according to design including strong waste administration and e squad the executive projects. అంటే వీటికి సంబంధించి ప్రాజెక్ట్స్ గురించి ఇవన్నీ మొత్తం అయితే దానికి సంబంధించింది అనమాట. అంటే ఏ ఏ ఉన్నాయి, ఏదేదో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఈ కంపెనీకి సంబంధించి మీరు ఏమేమి చేయాల్సినవి, ఇవన్నీ చేయాలంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకైతే ఊరికి నోటిఫికేషన్ లింక్ అయితే మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే అప్లై చేసే లింక్ కూడా మన ఛానల్ కిందనే డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా mindfulness and preparations, sort out mindfulness meetings and preparing and issues connected with the client. అంటే మీరు ఎల్లప్పుడూ క్లయింట్తో అయితే కనెక్ట్ అయి ఉండాలన్నమాట. అంటే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా దానికి సంబంధించిన అన్నీ అయితే మీరు క్లయింట్కి అయితే రెక్టిఫై చేస్తూ ఉండాలి. ఎబిలిటీస్ అనమాట, రిజల్యూషన్స్ కనెక్టెడ్ విత్ క్లయింట్, అంటే క్లయింట్తో ఎప్పుడు మీరైతే కనెక్ట్ అయి ఉండాలి. అలాగే interactions of EC EMP and for fourth planning and endorsement, అంటే ఎప్పుడు అయితే వీళ్ళతో అయితే కనెక్ట్ అయి ఉండాలన్నమాట. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళని అడగడం, లేదా వాళ్ళు మీకు డౌట్స్ ఉంటే వాళ్ళని అడగడం, ఇలాంటివన్నీ అయితే మీరు చేస్తూ ఉండాలి. ఇంకా డిఫరెన్స్ సబ్ టైటిల్స్ వచ్చేసరికి BE, BTech, MTech in economical designing, అంటే వీటికి సంబంధించి అంటే డిగ్రీ, బ్యాచులర్ డిగ్రీ అన్నాం కదా, వాటిలో బీఈ చేసినా పర్లేదన్నమాట. బీఈ కానీ లేదా బీటెక్ లేదా ఎంటెక్ లేదా economical designing or same with MSc in science, natural science, వీటిలలో ఏది కంప్లీట్ చేసినా మీరైతే అప్లై చేసుకోవచ్చు. Tata Steel work from home jobs notifications in India అనమాట. అంతేకాకుండా దీని రేటింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 4.0 అబోవ్ అయితే ఉందన్నమాట. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇలాంటి నోటిఫికేషన్లు అయితే శాలరీ కూడా చాలా ఎక్కువ ఉంది, అందుకని వెంటనే అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఎలాంటి ఫీజు అయితే లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి latest job notifications మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.